రైట్, నమస్తే. నిన్న దావోస్లో ప్రపంచ ఎకనామిక్ సదస్సులో తెలంగాణ రాష్ట్రానికి దాదాపు యాభై ఆరు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి. మరి ఆ పెట్టుబడులని మరి కడుపులో జీర్ణించుకోలేకపోతున్నారో ఏమవుతుందో కానీ, మరి గతంలో మరి అనేక సార్లు కల్వకుంట్ల చంద్రశేఖరరావు పుత్రరత్నం కేటీఆర్ కూడా దావోస్లో పోయి ఇన్ని తెచ్చినా అన్ని తెచ్చినా పెద్ద పెద్ద మూటలు కట్టుకొచ్చినా ముల్లెలు కట్టుకొచ్చినా ఎత్తుకొచ్చినా పెట్టినా అవన్నీ పెద్ద పెద్ద గప్పాలు కొట్టుకున్నాడు. సరే, మనం కూడా నమ్మిన మరి వచ్చినా రాలేవు, అది గాలికి వదిలేసిండు. కానీ ఆయన మోతేపారి కోసమే చెప్పిండు. కానీ నిన్న ప్రతి ఒక్క దాని మీద ఎంఓయూలు తీసుకొని మరి ఎటువంటి రకాల పెట్టుబడులు వస్తాయని కూడా ముఖ్యమంత్రి గారు కూడా వివరంగా వివరించడం జరిగింది. మరి దాని మీద మరి ఏదో కడుపుల మంట ఎక్కైనట్లుంది. బీఆర్ఎస్ నాయకులకు ఒక్కొక్కరు వచ్చి దాని మీద విమర్శించే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈయన ఆయన చూసుకున్నట్లయితే అన్ని పార్టీలో తిరిగినటువంటి ఒక పెద్ద ఆజానుభావుడు, అన్ని పార్టీలు తిరిగి వచ్చిండు. ఇంకా దేశంలో ఇంకేమైనా పార్టీలు మిగిలినాయంటే ఆయన పోవాల్సింది ఒక ఎంఐఎం ఒకటి మిగిలినట్లున్నది. ఆయన ఏం మాట్లాడుతుండో చూద్దాం. చెప్పు శ్రావణ్ అన్న.
విదేశాలలో, అది కూడా పెట్టుబడులను ఆహ్వానించేటువంటి పరిశ్రమలను, పెట్టుబడులను ఆహ్వానించి ప్రోత్సహించేటువంటి ఒక ఒక అంతర్జాతీయ వేదిక పైన ముఖ్యమంత్రి కానివ్వండి, ప్రధానమంత్రి కానివ్వండి, మంత్రులు కానివ్వండి, ఆఖరికి any representative of the state or the country, being an I A S officer or political leader or public representative, అత్యంత బాధ్యతాయుతంగా మాట్లాడవలసిన అవసరం ఉంటుంది.
ఓకే.
ఏమాత్రం కూడా ఈ దేశ ప్రతిష్టకు కానీ, ఈ దేశ ప్రజల యొక్క ఔన్నత్యానికి కానీ భంగం కలగకుండా మాట్లాడవలసినటువంటి కనీస బాధ్యత ఆయా పెద్ద మనుషుల పైన ఉంటుంది.
ఓకే. ఓకే.
కానీ బాధ్యత మరిచి ఏం మాట్లాడుతున్నాను అనేటువంటి అంశం పైన కనీస అవగాహన లేకుండా సొల్లు పురాణం మాట్లాడుతూ గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు తెలంగాణను అప్రతిష్ట పాలు చేసే ప్రయత్నం చేసినారు, దేశాన్ని అప్రతిష్ట పాలు చేసే ప్రయత్నం చేసినారు. మరీ ముఖ్యంగా ఎయిర్ కండిషన్డ్ ఆఫీసులలో కూర్చొని కూడా అత్యంత స్ట్రెన్యూయస్ జాబ్ చేస్తూ దేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నుముకగా పనిచేస్తున్నటువంటి ఒక
చెప్పు రాములన్న.
ఇప్పుడు అవగాహన లేకుండా మాట్లాడుతున్నాడు అంటున్నాడు.
ఓకే.
అవగాహన లేకనే జెడ్పీటీసీ నుంచి ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, తర్వాత ముఖ్యమంత్రి అయ్యిండు. ఈయన అవగాహన చాలా అవగాహన ఉన్నాడు.
ఇప్పటి వరకు
ఇప్పటి వరకు ఒక జెడ్పీటీసీ కాలేడు, ఒక ఎమ్మెల్సీ కాలేడు, ఒక వార్డు మెంబర్ గెలవలేడు.
వార్డు మెంబర్ కూడా గెలవలేదు,
మళ్ళీ ఉన్న దేశంలో ఉన్న రాష్ట్రం అంటే దే అంత జాతీయ పార్టీలు అన్నీ తిరిగి వచ్చిండు.
అన్ని తిరిగి వచ్చిండు.
బీజేపీ అయిపోయింది, కాంగ్రెస్ అయింది, బీఆర్ఎస్ అయింది, ఇక లాస్ట్ ఎంఐఎం ఒకటి మిగిలింది.
లాస్ట్ ఎంఐఎం మిగిలింది. లాస్ట్కు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఫామ్ హౌస్లో పోయి గడ్డి వీకడం కూడా అయింది.
ఈయనకి ఎంత అవగాహన ఉన్నదో చూడండి.
ఆయన దగ్గర ఆయన దగ్గర పోయి ఆలుగడ్డలు వీకింది చూసినాం, బంతిపూలు తెంపింది చూసినాం, నీ కథలన్నీ చూసినాం శ్రావణ్ అన్న. ఎందుకు ఏం మాట్లాడిండు అక్కడ ముఖ్యమంత్రి అంటే ఆ ఆ స్విట్జర్లాండ్లో పోయి దావోస్లో కూడా పోయి మళ్ళీ మీ కల్వకుంట్ల చంద్రశేఖరరావుని పొగడలేడనే బాధ ఏంది నీది?
అది పొగడలేడనా తిట్టలేడనే?
మరి ఏందో అర్థమైతలేదు. అసలు ముఖ్యమంత్రి మాట్లాడింది ఏంది ఆడ, ఈయన ఈయన కడుపులో మండింది ఏంది?
చలో చెప్పు.
చెప్పన్నా ఇంకా.
IT ఉద్యోగులను వాళ్ళు ఏదో వర్కర్లు, ఆయన ఏదో లీడరు, వర్కర్ల సంగతి ఎంత అన్నట్టుగా వాళ్ళను తూలనాడుతూ అవమానిస్తూ మాట్లాడటం తీవ్రంగా దీన్ని మేము ఖండిస్తా ఉన్నాం.
ఆ, ఆ, ఉమ్, ఉమ్.
నేను ముఖ్యమంత్రి గారికి ఒక బహిరంగ లేఖ
ఇప్పుడు IT ఉద్యోగులను అన్నందుకు బాధ ఏం లేదు, కానీ ముఖ్యమంత్రి గారు చెప్తుంటారు గతంలో పదే పదే, కేటీఆర్ అనేటటువంటి వ్యక్తి అమెరికాలో బాత్రూమ్లు కడుక్కొని వచ్చిండు, దొంగలాకొచ్చి తెలంగాణ రాష్ట్రం వచ్చే ముందు ఉద్యమాన్ని ముందుండి ఏదో పెద్ద నేను పొడిచినా మలేసిన అని చెప్పుకుంటాడు, కానీ అమెరికాలో హౌస్ కీపింగ్ పని చేసుకునేటోడు అని కేటీఆర్ని అని అంటాడు పదిసారి. దాన్ని ఏదో కవర్ చేసుకోవడానికి ఇప్పుడు తెలంగాణ ప్రజల మీద వేసి రుద్దుతున్నట్లు అనిపిస్తుంది అన్న.
అంతే.
ఆ దాన్ని తప్పితే ఈయన కడుపులో అంటే ఏం లేదు. ఆ, ఇంకా ఆ, ఏం రాసిండ్రు?
ఈరోజు రాస్తూ ఉన్నాను. ఈ లేఖ నేను ముఖ్యమంత్రి గారి పైన ఏదో వ్యక్తిగతమైన కక్షతోటో లేకపోతే నేనేదో నాకేదో గతంలో అన్యాయం చేసిండు కాబట్టి ఇక నేనేదో ఆయన తూర్పార పట్టాలనేటువంటి ఉద్దేశంతో ఈ లేఖ రాయలే.
ఆ, ఆ,
రాత్రి ఆయన దావోస్లో మాట్లాడిన మాటలు చూసిన తర్వాత I'm now responding not only as a B R S leader but also as a former member of faculty Institute of Public Enterprise Osmania యూనివర్సిటీలో నేను ఒక అధ్యాపకుడిగా పనిచేసిన వాడిగా, మరీ ముఖ్యంగా IT ఇండస్ట్రీలో ఒక దశాబ్ద కాలం పాటు నేను వివిధ కీలకమైనటువంటి ఒక హోదాలలో human resource development, human resource training, human resource management ఫంక్షన్స్లో నేను జనరల్ మేనేజర్గా, డైరెక్టర్గా, అది హిటాచి కన్సల్టింగ్ కావచ్చు, సత్యం కంప్యూటర్స్ కావచ్చు, సిఎస్ సాఫ్ట్వేర్ టెక్నాలజీస్ ఇటువంటి కంపెనీలో పనిచేసిన వాడిగా, ఆ పనిచేస్తున్నటువంటి ఒక సందర్భంలో IT ఉద్యోగులు పడుతున్నటువంటి ఒక శ్రమ చాలా మంది అనుకుంటారు.
ఆ, ఆ, ఉమ్, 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 ఆ, ఓకే, ఉమ్, ఓకే, ఆ, ఆ, ఆ,
రేవంత్ రెడ్డి కూడా అట్లే అనుకుని మాట్లాడి మాట్లాడడం నేను అనుకుంటున్నాను.
ఆ,
ఏసీ ఆఫీసులలో IT ఉద్యోగులు పనిచేస్తున్నారు, లక్షల కొద్ది జీతాలు తీసుకుంటున్నారు కదా, వాళ్ళకేం తక్కువ అని చెప్పని ఏమైనా ఒక తూలనా భావంతో మాట్లాడిందా?
ఆ.
కానీ ఏసీ ఆఫీసుల్లో కూర్చొని సైతం చెమటలు కక్కేటువంటి ఒక ఒత్తిడిని ఎదుర్కొంటూ, నానా రకాలైన ఇబ్బందులను ఎదుర్కొంటూ, డెడ్ లైన్స్ కావచ్చు, కస్టమర్ టార్గెట్స్ కావచ్చు, వివిధ కాలమానాల్లో పనిచేయటం కావచ్చు, కస్టమర్స్ అంతా వేరే దేశాల్లో ఉంటారు, ఒక స్ట్రెన్యుయస్ జాబ్
ఈయనకు ఏం దొరకనట్లున్నది. అదే పనికొచ్చే విషయం కాదు, అదే సొల్లు కాదు. మరి తిన్నదరగక పోయి ప్రెస్ మీట్ పెట్టకపోతే కేటీఆర్ ఏమన్నా అన్నట్లున్నాడు. పోయి
IT ఉద్యోగులను ఎక్కడ అవమానపరిచినట్లయితే లేదు దాంట్లో.
ఆ, ఏ ఏం మాట్లాడుతున్నావు అసలు? ఏదో కొండంత రాగం తీసి పిచ్చకుంటా పాట పాడిండంట ఇండ్లు అంటాడు, అట్లున్నది ఆ- ఆ వ్యవహారం. ఆ, ఇంకా ఆ,
వ్యవస్థకు వెన్నెముకగా ఉంటూ దేశ ఔన్నత్యానికి పాల్పడుతున్న పాటుపడుతున్నటువంటి ఒక వాళ్ళను వాళ్ళు ఏదో వర్కర్లు అని చెప్పని ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి మాట్లాడటం న్యాయం కాదు రేవంత్ రెడ్డి గారు అని చెప్పి చెప్పడం కోసం తర్వాత కొన్ని కీలకమైన అంశాలన్నీ కూడా ఈ లేఖలో నేను ప్రస్తావించడమైంది.
దాంట్లో పెద్ద తప్పేముంది రాములన్న?
తెలుగులో సామెత ఉన్నది.
వర్కర్ అంటే అదేం పెద్ద బూతు
ఇంకా ఏం చెప్తున్నాడో
ఫ్రాంచైజీ నేను
పదమా?
చెప్తాను.
తెలంగాణ నా నా సోదరులకు సోదరిమణులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, నేను కొంత పరుషంగా మాట్లాడితే అది వ్యక్తిగత కక్ష కాదు, రేవంత్ రెడ్డికి అర్థం కావాలని చెప్పని నేను ఈరోజు ఒక మాట ఉంటుంది కదా, మనిషికో దెబ్బ కొడుకో, మనిషికో మాట కొడుకో దెబ్బ అని చెప్పని.
ఆ,
ఇవాళ రేవంత్ రెడ్డి గారికి ఎన్నిసార్లు చెప్పినా ఆయన అర్థం చేసుకోవట్లేదు కాబట్టి నేను పరుషమైన పదజాలంతో చెప్పాల్సి వస్తా ఉంది.
ఆ,
ముఖ్యమంత్రి గౌరవిస్తాం, కానీ ఆయన మమ్మల్ని అవమానించినప్పుడు ఆయనే రాష్ట్రాన్ని ఒక అధోపతానికి నెట్టే విధంగా ఒక ఫ్యూడల్ భావంతో, ఒక అరగెన్స్ తోటి, ఇగ్నరెన్స్, అరగెన్స్, ఫ్యూడలిజం ఈ మూడు కలిస్తే రేవంత్ రెడ్డి అయిపోయినాడు కదా.
ఆ,
అరగెన్స్, ఇగ్నరెన్స్, ఫ్యూడలిజం ఈ మూడు కలిస్తే రేవంత్ రెడ్డి. అది కూడా అంతర్జాతీయ వేదిక మీద నా తోటి బిడ్డలను ఎవరైతే రాత్రనక పగలనక కష్టపడి పనిచేసి దేశ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు తోడ్పాటు అందిస్తున్నటువంటి ఒక నా తోటి తెలంగాణ బిడ్డలు కావచ్చు, భారతదేశ బిడ్డలు కావచ్చు, అవమానిస్తున్నాను అనే కనీస సోయిలేని ఒక సన్నాసి లెక్క రేవంత్ రెడ్డి మాట్లాడింది కాబట్టి నేను పరుషంగా మాట్లాడుతున్నాను.
ఉమ్,
హిందీ మే కహావతే తెలుగులో కూడా చెప్తారు, గదేకు క్యా మాలూం జాఫ్రాన్ కా కదర్ అని చెప్తారు, గాడిదకేం తెలుసు గంధ విలువ అని చెప్పారు.
ఉమ్, ఉమ్,
నువ్వు పెయింటర్లు వేసుకోవచ్చు, ప్లాట్లు అమ్ముకోవచ్చు, కింద మీద పడ్డావో ఏం చేసినావో ఆగమాగం చేసిన ముఖ్యమంత్రి
ఆపు.
ఒక్క నిమిషం.
కావచ్చు, లీడర్ కావచ్చు. వాళ్ళు
ఇప్పుడు ఆ,
నేనేమంటున్నా గారు, ఈ రేవంత్ రెడ్డి సారు ప్లాట్లు అమ్ముకోవచ్చు, లేకపోతే రియల్ ఎస్టేట్ చేయొచ్చు, ఎందుకంటే అందరూ ఆ బిజినెస్.
ఆ, చేయొచ్చు. ఉమ్.
కానీ పాస్పోర్ట్ బ్రోకర్గా లేకపోతే నేను కాపాల కుక్క లేకుండా అని చెప్పి తర్వాత
ఇప్పుడు పాస్పోర్ట్ బ్రోకర్ ఒకటే కాదు రాములన్న, నేను నిన్న ఒక ఆ, మాజీ ఒక ఆఫీసర్ని నేను మాట్లాడా. రెండు వేల ఒకటి ఆ సమయంలోనంట కేటీఆర్కు కారు ఈఎంఐ కట్టకపోతే ఫైనాన్స్ వాడు వస్తే గడ్డంలో దాచిపెట్టిండ్రంట. డొక్కు స్కూటర్ నడుపుకుంటా, పాస్పోర్ట్ బ్రోకర్ చేసుకుంటా, ఆ దొంగలాక విదేశాలకు మహిళలను తరలించుకుంటా, అమెరికాలో బాత్రూములు కడుక్కుంటా, ఈ రకంగా దొంగ పనులు అయితే చేయలేదు కదా.
అరసుడు అంత చేస్తే చేసి రియల్ ఎస్టేట్ చేస్తే తప్పేమున్నది?
వాళ్ళని ఏమనాలి? రియల్ ఎస్టేట్ చేస్తే దాంట్లో తప్పేముంది?
ఇంకా నీలాగా మీ
ఇప్పుడు పెయింట్ వేస్తే తప్పు లేదు, ఆయన ఒక ఆర్టిస్టు, రా దా- దా- ఆయనకున్న కళని ఆయన ఆ, దాన్ని వృత్తి కింద మార్చుకోవచ్చు, దాంట్లో తప్పేముంది?
అంటే వీళ్ళ లేక దొంగలు కాదు కానీ అంటున్నా.
సన్నాసికి అంటే ఇప్పుడు ఇప్పుడు వీ- ఇందాక అన్నాడు ఏదో IT ఉద్యోగులని అవమానపరిచినట్టు, ఇప్పుడు నీవు అవమానపరుస్తున్నట్లే కదా. ఇప్పుడు ఎవరైతే ఆర్టిస్టులు కావచ్చు, పెయింటర్లు కావచ్చు, రియల్ ఎస్టేట్ వాళ్ళని కూడా నీవు కూడా బ్రోకర్లు అని ఇంకోటి అని నీవు కూడా అవమానపరిచినట్లే కదా. నీవు ఇంత విజ్ఞత ఉన్న మేధావి కదా, పిహెచ్డి స్కాలరు కదా, పెద్ద నేను ఇంత గొప్పలు చెప్పుకుంటావు కదా, మరి నీవేం మాట్లాడుతున్నావు సార్ దాసోజన్న?
ముప్పై ఆరు పార్టీలు మారి మళ్ళీ ఇప్పటి వరకు మళ్ళీ సిగ్గు లేకుండా మాట్లాడతాడు.
ముప్పై ఆరు పార్టీలు మారినావు, నీవు కార్మికుడు అనొచ్చు, బ్రోకర్లు అనొచ్చు, ఇంకోటి అనొచ్చు, ఇంకోటి అనొచ్చు, ఆర్టిస్టులను అవమానపరచొచ్చు. ఆయన అన్న దాంట్లోనేమో ఏలెత్తి చూపుతావా? అబ్బా నీ అంత చలాకి కాడు, నీ అంత. అందుకే నీవు ఇట్లా చిల్లరేషాలు వేసినావు కాబట్టి నువ్వు దేనికి పనికి రాకుండా పోయినావు. ఆఫ్టర్ ఆల్ వార్డ్ మెంబర్ కూడా గెలవలేదు.
ఎప్పుడు సార్ చెప్తా ఉంటాడు నేచర్ కరెక్షన్ అని.
ఆ. అయితే కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు ఉన్నాడు కరెక్ట్ అధికారంలోకి వచ్చే టైంలో ఆ కల్వకుంట్ల చంద్రశేఖర్ ఆవిష్ట ముష్టి పైసలకు ఆశపడి వాళ్ళ పంచన చేరి లాస్ట్కి మళ్ళీ పకిరోని లాగా అడక తినే చిప్ప పట్టుకున్నాడు.
ఇదే సూడిగా యద్భావం తద్భవతి, నీ ఎట్లా బుద్ధి ఉందో నీ అంత అంతే.
ఆ.
చెమటోడ్చి దేశానికి కష్టపడుతున్నటువంటి ఒక శ్రామిక వర్గం అది. ఆ వర్గాన్ని పట్టుకొని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం న్యాయం కాదు రేవంత్ రెడ్డి గారు.
ఉమ్. ఉమ్.
వెంటనే రేవంత్ రెడ్డి గారు దావోస్లో చేసినటువంటి ఒక పరుషమైనటువంటి ఒక వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలా, బేషరతుగా IT employees కు క్షమాపణ చెప్పాలా అని చెప్పని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఉమ్. ఆ. ఆ.
అందుకే చెప్పాను, not as only B R S leader, ఒక అధ్యాపకుడిగా కావచ్చు, లేకపోతే ఒక IT కంపెనీలో పనిచేసిన ఒక ప్రొఫెషనల్గా నేను on behalf of the I T employees నేను అపీల్ చేస్తా ఉన్నాను, డిమాండ్ చేస్తా ఉన్నాను, రేవంత్ రెడ్డిని వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పని.
ఆ. ఆ.
మూర్ఖత్వానికి కూడా పరాకాష్ట, పెయిన్స్ టేకింగ్ ఎక్సలెన్స్ అని చెప్పని,
ఇంకానా?
డిగ్నిటీ ఆఫ్ లేబర్. చరకాన్ని తిప్పడం అంటే అదేదో చరకాన్ని తిప్పడం కాదు, కానీ ఆ డిగ్నిటీ ఆఫ్ లేబర్ను గుర్తించినట్టు, గౌరవించినట్టు అని చెప్పని మహాత్మా గాంధీ గారు చెప్తారు. గాంధీ నువ్వు పెట్టిన పార్టీలో ఉన్నావు కదా రేవంత్ రెడ్డి, ఏం సొల్లా ఇది, ఏం సొల్లిది?
ఆ. ఉమ్.
నా గాంధీ అంటే గౌరవం లేకపోయా, నా మార్టిన్ లూథర్ కింగ్ అంటే గౌరవం లేకపోయా, ఒక ఫ్యూడలిస్ట్ మనస్తత్వంతో, ఒక అరగన్స్తో, ఇగ్నరెన్స్తో అంతర్జాతీయ వేదికల మీద కేటీఆర్ గారి పైన అక్కసుంటే ఇంకో రకంగా తీర్చుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
కానీ దానికోసం నువ్వు IT ఉద్యోగులను పట్టుకొని వడ్డండి వడ్డండి అని చెప్పని వాళ్ళను తులనాడేటువంటి
ఉమ్. ఇప్పుడు బయటకు వచ్చిండు. కేటీఆర్ మీద ఉన్నటువంటి బాధని, కేటీఆర్ని అన్నటువంటి వ్యాఖ్యల్ని IT ఉద్యోగులకు అందరికీ అంటగట్టి కేటీఆర్ దగ్గర మార్కులు కొనే కొట్టేసి మళ్ళీ ఏదైనా మూట నింపుకొని మళ్ళీ నేను బతకొచ్చని.
ఎట్లాగో ఇంకో ఐదు సంవత్సరాలు కూడా రారు, ఎందుకు వేస్ట్.
ఆ. ఆ.
పైన ఆరు వేల డిగ్నిటీ అని చెప్పని ఒక మార్టిన్ లూథర్ కింగ్ సంబంధించి
ఇదే దాసోజు శ్రవణు కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబాన్ని పొట్టు పొట్టు తిట్టిండు.
ఎన్ని రకాలుగా తిట్టారు.
ఇక ఈయన తిట్టనే మాట్లాడితే ఇక ఉంటే ఊరేసుకొని చావాలి. మళ్ళీ ఒకసారి ఆయన తింటే కూడా ఆయన చేసిన వ్యాఖ్యలకు ఆయనే ఊరేసుకొని చేస్తాడు, అట్లా తిట్టిండు. మళ్ళీ ఈరోజు పెద్ద బుద్ధిమంతులాగా మాట్లాడుతున్నాడు.
స్పీచ్లన్నీ కూడా కంపైల్ చేసిన ఒక బుక్ నేను రేవంత్ రెడ్డి గారికి అపీల్ చేస్తున్నా, నువ్వు కొనుక్కోపోయి IT అంటే న్యూక్లియర్ చైన్ రియాక్షన్ వస్తుంది. అనేక మంది అది బాగా గుర్తు. ఎంత దుర్మార్గమైన ఒక ఫ్యూడలిస్ట్ మనస్తత్వంతో రేవంత్ రెడ్డి గతంలో మాట్లాడినా ఒకసారి గుర్తు చేస్తున్నా. ఒకటే కులపల్లో అన్ని రాజకీయ పార్టీలు రాజకీయాలు చేయాలి, ఒకటే కులపోలు వాళ్ళే అధినేతలుగా ఉండాలా, ఇంకో ఏ కులపోలు కూడా రాజకీయాలు చేయొద్దు, వాళ్ళే పెట్టి పుట్టినట్టుగా ఆ ఫ్యూడలిస్ట్ మనస్తత్వంతో ఆయా పార్టీల్లో ఉన్నటువంటి బలహీన పడ్డ వర్గాల వాళ్ళని
ఇప్పుడు కులాల గురించి రాజకీయాల గురించి మాట్లాడుతున్నాడు మా శ్రవణ్ అన్న. గత పది సంవత్సరాలు అందరిని డమ్మీలు చేసి మంత్రులున్నా ఎమ్మెల్యేలున్నా అధికారాలు మొత్తం ఇద్దరే, అయ్యా కొడుకు అల్లుడు బిడ్డ, ఈ నలుగురు తప్పితే ఎవడన్నా మంత్రులుగా సీజ్ చేసిండ్రా?
మాట్లాడడానికి కూడా అసలు భయపడేవాళ్ళు.
బాప భయపడేది.
ఈటల రాజేందరే చెప్పిండు సెకండ్ టూ నంబర్ టూ అని అనుకునేటటువంటి ఈటల రాజేందరే వీళ్ళ భాగవతం గురించి, బీఆర్ఎస్ గురించి, కేటీఆర్ గురించి, కేసీఆర్ గురించి చెప్తాడు.
ఈయన కులాల గురించి ఏదో పెద్ద పెద్ద చెప్తున్నాడు. కేటీఆర్ అంతా ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించినటువంటి నీచులు ఇంకోరు లేరు శ్రవణ్.
కొప్పుల ఈశ్వర్ని అరే నడువా ఇక్కడ పక్కకు జరుగు అని చెప్పి దొబ్బినటువంటి
దళితుణ్ణి ఒక దళిత నాయకుడు ప్రతిపక్ష నేత ఉంటే కూడా ఓర్చుకోలేదు, మళ్ళీ సిగ్గుశరం లేకుండా మాట్లాడుతున్నావు.
ఓర్చుకోలేదు.
ఎట్లయితే అవమానించిందో ఇవాళ వాళ్ళు రాత్రనక పగలనక అనారోగ్యానికి గురైనప్పటికీ కూడా అనేక కష్టాలు నష్టాలు భరించి వాళ్ళు పనిచేస్తూ IT ఉద్యోగులు అంటే ఇన్నోవేషన్, టెక్నాలజికల్ ట్రాన్స్ఫర్మేషన్.
అసలు ఇంత కడుపులో మా అంటే కేటీఆర్ గురించి ఆయనకి
ఇలా భారతదేశానికి ఇంత పెద్ద ఎత్తున పడతారు. ఎంతవరకు న్యాయం చెప్పండి? ఇది చీఫ్ మినిస్టర్. భారత రాజ్యాంగం చెప్తుంది, ప్రియాంబుల్లో చెప్తుంది, ప్రతి ఒక్కరికి కూడా ఈక్వల్గా గౌరవం ఇవ్వాలని చెప్పండి.
ఏమని?
నీకు ప్రియాంబుల్ మీద గౌరవం లేకపాయే, రాజ్యాంగం మీద గౌరవం లేకపాయే, మహాత్మా గాంధీ మాటల మీద గౌరవం లేకపాయే, మార్టిన్ లూథర్ కింగ్ ఏం చెప్పిండు అర్థం చేసుకోకపోతే ఒక మూర్ఖత్వంతో, ఒక ఫ్యూడలిస్ట్ మనస్తత్వంతో వాళ్ళ ఎవరిని పడితే వాళ్ళని అవమానించడం న్యాయం కాదు అని చెప్పని సందర్భంగా నేను తెలియజేస్తూ రేవంత్ రెడ్డి గారికి నేను మరొకసారి ఈ లేఖ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ లేఖ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఎట్టి పరిస్థితిలో ఇంకొకటండి, ఇంకొక విషయం, సమయం సందర్భం అని ఒక మాట అంటాం మనం.
ఏం లేక
ఏ సందర్భంలో ఏం మాట్లాడాలనేటువంటిది కనీస విజ్ఞత. చిన్నపిల్లలు అయితే చెప్పచ్చు, ఇప్పుడే పెయింటర్ అయ్యి పెయింటర్ ఉద్యోగం వదిలిపెట్టి లీడర్ అయిండు అంటే చెప్పొచ్చు. ఎప్పుడో పెయింటర్ వదిలిపెట్టి ఎమ్మెల్సీ అయితివి, ఎమ్మెల్యే అయితివి, ఎంపీ అయితివి, ఇప్పుడు ముఖ్యమంత్రి అయితివి, ఇన్నేళ్ల రాజకీయ ప్రస్థానం ఉన్న తర్వాత కూడా ఏ సందర్భంలో ఏం మాట్లాడాలో తెలియదా? ఏది పడితే మాట్లాడేస్తా? ఎంబడి ఎవరు పోతున్నాడో నాకు అర్థం కావట్లేదు. ఎంబడి ఆయన ఉన్న అడ్వైజర్లు ఎవరు, పిఆర్ఓలు ఎవరు, who's training I don't understand. అయితే మీరు అంటుండొచ్చు నీకెంత బాధ రేవంత్ రెడ్డి కదా ఏది పడుతుంది. నాకు బాధ ఏంటి అంటే రేవంత్ రెడ్డిగా మాట్లాడితే నాకు బాధ లేదు, ఒక పార్టీ అధ్యక్షుడిగా మాట్లాడితే బాధ, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మాట్లాడితే బాధ.
అదంతా ఏం లేదు కానీ నీ బాధ అంతా నీ చిన్న దొరని, నీవేదైతే నీకు రోజు పాలు వస్తుండ్రు కదా కుక్కలాక నీ పల్లెంలో పాలు వస్తే ఆయన నాకు కూడా కూర్చున్నావు.
ఎందుకంటే పెద్దవాళ్ళు
నీ దొర గురించి చేసిన వ్యాఖ్యలకు బాధపడుతున్నావు కానీ IT ఉద్యోగులను ఏమనలేదు, ఎవరిని ఏమనలేదు. ఎందుకంత ఉలిక్కి లిక్కి పడుతున్నావు శ్రవణన్న?
లేదా వర్కర్లు అని చెప్పి మాట్లాడతారు.
ఇంకోటి ఏమైనా పనికొచ్చే విషయాలు మాట్లాడు.
కేటీఆర్ గారి మీద మాట్లాడారు.
సంఖ్యలు
ఏదో కొండంత రాగం తీసి ఎవడో వెనకటికి పిచ్చకుంట్ల పాట పాడిండంట. మా దాసోజు శ్రవణ్ వచ్చి టీఆర్ఎస్ భవన్లో ప్రెస్ మీట్ పెట్టిండంటే ఏదన్నా ప్రతిపక్ష నాయకులుగా ఏదన్నా ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇచ్చి ఏదన్నా నాలుగు పనికొచ్చే ముచ్చట్లు మాట్లాడితేనే ఎంతసేపు ఆ చిల్లరగాని గురించి మాట్లాడతాడు?
లేకపోతే ఏదైనా సద్విమర్శనం
ఏమన్నాడు ఆయన? IT ఉద్యోగులను ఏమన్నాడు? వర్కర్లు అంటే తప్పేముంది అసలు? వర్కర్లు అంటే ఇంకా వేరే వర్క్ వర్క్ చేసినావు నీకు నువ్వు ఆ వర్కర్ అనే వాడికే ఇక అదేదో పెద్ద అనరాని వాడు అన్నట్లు ఏంది అసలు నువ్వు? ఇంకా
figures but I want tell. ఆయన ఏదో డేటా ఎంట్రీ ఆపరేటర్ చేసిండేమో, ఆయన డేటా ఎంట్రీ ఆపరేటర్ అట కేటీఆర్, ఈయనేమో లీడర్ అట అని చెప్పని మాట్లాడిండు. సరే, ఎస్జూమింగ్ that data entry operator, ఆయన వాస్తవానికి కంట్రీ హెడ్గా
hundred percent చెప్తాం. ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఎవడు అన్నా కాదన్నా తన తన తండ్రిని అడ్డం పెట్టుకొని వచ్చి ముందర కూర్చొని ఏం తెలియకుండా కానీ నిబంధనలు అన్ని విరుద్ధ అన్నీ పాటించకుండా వాని ఎప్ప జాగిరి అన్నట్లు హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి పైసలు యాభై ఐదు కోట్ల రూపాయలని విదేశాలకు ఎట్లా తరలిస్తాడు? అదే ఒక సోయి ఉన్నోడు ముఖ్యమంత్రి పర్మిషన్ తీసుకోవాలి, ఆర్థిక శాఖ అనుమతి తీసుకోవాలి, అసెంబ్లీలో చర్చించాలి, దానికి ఒక జీవో ఇవ్వాలి అని సోయి ఉంటుండే కదా. వానికి ఏం తెలియక డాటా ఎంట్రీ ఆపరేటర్ కాబట్టి ఆ డాటా ఎంట్రీ చేసినట్టనే పైసల్ని కూడా ఇక్కడికి వెళ్ళి అక్కడికి ట్రాన్స్ఫర్ చేసి ఈరోజు జైళ్ళలో చిప్పకూడు తినే పరిస్థితి తెచ్చుకున్నాడు. మరి వాడు డాటా ఎంట్రీ కాకపోతే వాడు పీకుడు కాడా? నీకు పీకుడు కాడు ఉండొచ్చు, మాకు కాదు. దాసోజు శ్రవణ్ నీవు గుర్తుపెట్టుకో, వాడు దేనికి పనికిరాడు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనేటటువంటి వ్యక్తి లేకపోతే అదే అమెరికాలో ఈ రోజు వరకు కూడా చిప్పలు కడుక్కుంటుండే రాములన్న.
ఇంతకుముందు ఇదే దాసోజు శ్రవణ్ ఎన్నిసార్లు చెప్పిండు, తండ్రిని అడ్డం పెట్టుకొని నేను కాపల కుక్క లేకుంటా అని చెప్పి అన్నాడు. మళ్ళీ కొడుకు వచ్చేట్లే మినిస్టర్ అయిండు, షాడో ముఖ్యమంత్రి అని చెప్పి ఎన్ని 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 రకాలుగా చెప్పిండు.
మస్తు చెప్పిండు. మళ్ళా ఈరోజు సంసారం సల్ల చేస్తే ఏదో సల్లకుండా సిల్లి పోయిందంట, ఈరోజు సంసారం మాటలు మాట్లాడుతున్నాడు.
మళ్ళీ ఇప్పుడు దాని గురించి మాట్లాడు, వాళ్ళ గురించి
నీ అంత సంసారం ఎవరు లేడు.
అమెరికాలో పనిచేసినాడు, ఇండియాలో కూడా కంట్రీ హెడ్గా marketing department head, I don't remember the company's name, పెద్ద ఉన్నతమైనటువంటి లక్షల జీతాలు వచ్చే ఉద్యోగంలో పనిచేసి అది వదిలిపెట్టి తెలంగాణ ఉద్యమంలో మమేకమైంది. ఆయన డేటా ఎంట్రీ ఆపరేటర్
లక్షలు ఉద్యో లక్షలు చేసే అన్న శ్రవణ్ అన్న, దాసోజు శ్రవణ్ అన్న కేటీఆర్ లక్షలు చేసే వచ్చేటటువంటి ఉద్యోగాన్ని వదిలేసి వేల కోట్లు తెలంగాణ
ఆపరేటర్.
దోచుకో, ఎట్లా దోచుకోవాలి?
రాష్ట్రాన్ని అడ్డం పెట్టుకొని, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత వాని అయ్యా పదవిని అడ్డం పెట్టుకొని వేల కోట్లు సంపాదించిండు. వంద కోట్లకి ఎకరం ఉంటుంది రామలాన్న జ జ మన ఇక్కడ కోకాపేటల వంద కోట్లకి ఎకరం భూమి ఉండే దగ్గర పదకొండు ఎకరాల బీఆర్ఎస్ ఆఫీస్ కడుతుర్రు ఈ దొంగలు. అదేవిధంగా జన్వాడ ఫామ్ హౌస్ పది ఎకరాలు, ఆ పక్కలే వాని బామ్మర్ది కో ఫామ్ హౌస్, ఆ పక్కలే తీసుకుంటే హరీష్ రావు కో ఫామ్ హౌస్. రబ్బర్ చెప్పులు తెక్కులేకుండా ఈ దొంగలకు లక్షల కోట్ల ఆస్తుల్ని ఈరోజు పోగేసుకున్నారు. లక్ష రూపాయికి ఉద్యోగం చేసేటప్పుడు లక్షల కోట్లు సంపాదించండి ఈరోజు. దాని గురించి మాట్లాడు శ్రవణ్.
ఇప్పుడు ఒకటే చిన్న ఉదాహరణ, లక్షల లక్ష రూపాయల జీతం గురించి పనిచేసేటటువంటి వ్యక్తి వచ్చి ఈరోజు వేల కోట్లకి ఎట్లా పోయిదవుతాడు? ఆ లక్ష రూపాయల ఈడ అంటే దీన్ని బట్టే ఈడ నాశనం చేయడానికే, విధ్వంసం చేయడానికే తెలంగాణని ఓ అభివృద్ధి పరచడానికి వచ్చిండ అనేటటువంటిది పబ్లిక్ గమనిస్తారు.
విమానం ఉన్నది రాములనా, విమానము, హెలికాప్టరు, కార్లు, బస్సులు, ప్రపంచంలో అత్యంత లగ్జరీ కార్లు అని కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇంట్లో ఉంటాయి.
పని చేసినా కూడా ఆయన ఏం చేసి పెట్టింది తెలంగాణకు ఒకసారి ఆలోచించండి. ఇవాళ లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తెలంగాణకు వచ్చినాయంటే, లక్షల ఉద్యోగాలు హైదరాబాద్కి వచ్చి IT రంగంలో వచ్చినాయంటే, టీఎస్ ఐపాస్ ద్వారా దాదాపు ఇరవై ఇరవై లక్షల ఉద్యోగాలు వచ్చినాయంటే, నువ్వు ఎవరైతే డేటా ఎంట్రీ ఆపరేటర్ అంటున్నావు కదా, కాదు ఆయన ఆ డేటా ఎంట్రీ ఆపరేటర్ వల్లనే ఇవాళ హైదరాబాద్కు గ్లోబల్ సిటీగా పేరు వచ్చింది.
ఒరే నాయన, అది వచ్చింది రాజీవ్ గాంధీ వల్ల.
ఇంత అద్భుతమైనటువంటి ఒక
ఈ సన్నాసి చూడు ఎట్లనున్నది, గాడిది గాడిది రాసుకుంటే బూడి. మీరు ఇద్దరు గాడిదలు ఈ రోజు కాదు నీ వేసింది, ఆ రోజు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రికి ఉన్నప్పుడే, రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పుడే IT బీజం పడ్డది రా బాబు. మళ్ళీ నీవు ఇంత పెద్ద, నేను ప్రొఫెసర్ని, నీవేం ప్రొఫెసరో మాకైతే అర్థమైతలేదు. కానీ ఈరోజు ఈ వీళ్ళు తెచ్చిన పోటింగ్ ఏం లేదు.
ఇంకా
చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రులుగా ఉన్నప్పుడు, కిరణ్ కుమార్ రెడ్డి, రోశయ్య ఉన్నప్పుడు హైదరాబాద్ కొన్ని లక్షల సంపద సృష్టించబడ్డది.
అది
ఈరోజు మీరు వీళ్ళు నీవు ఎవరైతే దేవుళ్ళుగా కొలుచుకున్నటువంటి దొంగలు లక్షల కోట్ల ఆస్తులు దండుకున్నారంటే అవి హైదరాబాద్లో వచ్చినటువంటి సంపద. ఈరోజు ఒక IT సెక్టార్లోనే రాములన్న లక్షల కోట్ల ఆదాయం వస్తుంది మన తెల తెలంగాణ రాష్ట్రానికి. వీళ్ళు ఏం చేసిండ్రు? ఔటర్ రింగ్ రోడ్ చుట్టుపక్కల నానక్రామ్ కూడా కావచ్చు, కోకాపేట కావచ్చు, గండిపేట కావచ్చు, హైటెక్ సిటీ కావచ్చు, కొండాపూరు, మాదాపూరు, గచ్చిబౌలి ఈ ప్రాంతాలు మొత్తం IT పరిశ్రమ పదిహేను సంవత్సరాల కిందనే విస్తరించిపోయింది. ఈ కొత్తగా ఈ పీకుడుగాడు వచ్చిన తర్వాత ఏడైంది? ఆనాడు ఒక హైదరాబాదు, సికింద్రాబాద్ ఉంటే చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత ఒక కొత్త నగరం సైబరాబాద్ వచ్చింది. మరి వీళ్ళు ఏం చేసిండ్రు చెప్పండి మీరు? వీళ్ళు ఇక్కడ వీళ్ళు పొడిచింది ఏంది, వీళ్ళు మళ్ళేసింది ఏంది? హైదరాబాద్లో ఉన్నటువంటి మౌలిక వసతులు రామ్లన్న, ఔటర్ రింగ్ రోడ్ కావచ్చు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావచ్చు, మెట్రో రైలు కావచ్చు, హైదరాబాద్లో ఒక సమశీతోష్ణ ఉష్ణోగ్రత కావచ్చు, వీటన్నిటిని మెచ్చి ఈ రోజు కాదు రెండు వేల రెండు మూడు ఆ స ఆ టైంలోనే వచ్చి పెద్ద పెద్ద కంపెనీలు మైక్రోసాఫ్ట్ కావచ్చు, విప్రో కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, అమెజాన్ కావచ్చు, గూగుల్ కావచ్చు, కొన్ని వందల వేల కంపెనీలు వచ్చి హైదరాబాద్లో పెట్టుబడి పెడితే ఈరోజు ఆ సంపద సృష్టించబడుతుంది.
డెల్ కంపెనీ, డిలాయిట్ అని
దాంట్లో కేటీఆర్ గారు చేసింది ఏంది? వాడు ఆఫ్టర్ ఆల్ ఒక ఉద్యోగి, వాడు హైదరాబాద్లో పీకింది ఏంది, కట్టలు కట్టింది ఏంది, పొడిచింది ఏంది?
వాళ్ళు ఒకటే చేసిండ్రు, వేల ఎకరాల గవర్నమెంట్ భూమిని అమ్మి ఏడు లక్షల కోట్ల అప్పు సృష్టించిండ్రు. మళ్ళీ అది మన గొప్పతనం కదా.
ఔటర్ రింగ్ రోడ్ అమ్ముకున్న దొంగలు వాళ్ళు. అరే దొంగలకు సర్ది కడతావేం శ్రావణ్ అన్న? వాళ్ళు దొంగలు రా బాబు అంటే వాళ్ళకి దొంగలకు సర్ది కట్టి ఏదో మళ్ళీ బుద్ధిమంతుల్లాగా మాట్లాడుతున్నావు. నీ విలువ, నీ ఇజ్జతు, నీ మాన మర్యాద పోతుంది. ఇక్కడన్నా ఇటువంటి చిల్లర బల్లర మాటలు, చౌకబారు మాటలు మానుకో అన్న. ఎందుకంటే నువ్వంటే మాకు గౌరవం, సబ్జెక్టు మాట్లాడుతావు, పనికొచ్చే విషయాలు మాట్లాడతావు అని ఉండే. కానీ మరి ఆ గాడిదల జాతన పట్టినావు, గాడిదలు గాడులు గాడిదలు రాసుకుంటే ఏదో బూడిద రాలుతుంది అన్నట్లా
కా కాళోజు కాళోజు ఒక మాట చెప్తాడు, ప్రాంతీయేతరుడు చెప్తాడు కదా, అది అట్లా మన ప్రాంతం వాడే చేస్తే వంద గజాల లోతులో బొందబెట్టాలనేటటువంటి ఇట్లా.
అట్లా అయింది. ప్రా
హైదరాబాద్ నగరంగా తీర్చిదిద్దబడ్డది. IT రంగంలో ఇవాళ నెంబర్ వన్ గా ఇవాళ కంట్రీలో మనం పేరెన్నిక కలిగిన రాష్ట్రంగా నిలబడ్డాం. నీకు దమ్ముంటే కేటీఆర్ గారిని నువ్వు ఏమంటా ఉన్నావు? డేటా ఎంట్రీ ఆపరేటర్ అంటున్నావు. This is what is data entry operator. నీ data entry ఆపరేటర్ సాధించిన ఇవాళ చిన్న ఉద్యోగాలు కానీ, పెట్టుబడులు కానీ, బ్రాండ్ ఇమేజ్లో కానీ రకరకాల
ఇప్పుడు హైటెక్ సిటీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, అన్నీ కేటీఆర్ గారు లేకన్నా ముందే వచ్చినాయి శ్రవణ్. కేటీఆర్కి అసలు సంబంధం ఏముంది? ఎవడు అవునన్నా కాదన్నా హైదరాబాద్ దానంతకు అదే అభివృద్ధి చెందుతూ పోతుంది, పెరుగుతూ పోతుంది. ఈరోజు ముఖ్యమంత్రి గారు వచ్చిండ్రు, హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ తర్వాత ఫోర్త్ సిటీ అనేటటువంటిది ఇంకోటి కడతా అని చెప్పి అక్కడ ఇంకోటి అక్కడ వర్క్ నడుస్తుంది. అక్కడ ఒక స్కిల్ యూనివర్సిటీ కడుతున్నారు ముచ్చర్ల దగ్గర.
ముచ్చర్ల దగ్గర.
అట్లా ఏదైనా కొత్త నగరం ఏమైనా నిర్మించి అసలు ఆగకుండ్రి వీళ్ళు. కాంగ్రెస్ పార్టీ చేసినట్లే రాములన్న ఒక ఔటర్ రింగ్ రోడో, ఒక అంతర్జాతీయ ఎయిర్పోర్టో, ఒక క్రికెట్ స్టేడియమో, ఒక మెట్రో రైలో, అతిపెద్ద ఫ్లైఓవరో, ఇటువంటివి ఏదన్నా ఒకటి చరిత్రలో మిగిలిపోయేది కూడా వీళ్ళు కూడా కట్టింటే ఈరోజు అసలు దాన్ని ఇది నాదే అంటుండ్రి. తెలంగాణ ప్రజల సొత్తుతోని కట్టినా కానీ ఇది మా అప్ప కట్టిండు మా అప్ప కట్టిండు అని అదేదో బాహుబలి సినిమాల బిజ్జల దేవుని లాగా వీళ్ళు సంకలు కుట్టుకుంటుండ్రి, నా బిడ్డ కట్టిండు అని. ఈ ఏడ మీరు కట్టింది ఏంది ఒక దాన్ని సూపర్ రాదు. ఇంకానా
కేటీఆర్ గారిని నువ్వు ఏమంటా ఉన్నావు? డేటా ఎంట్రీ ఆపరేటర్ అంటున్నావు. This is not the data entry operator.
Hundred percent.
నీ దృష్టిలో డేటా ఎంట్రీ ఆపరేటర్ సాధించిన విజయాల చిట్టా, ఉద్యోగాలు కానీ, పెట్టుబడులు కానీ, బ్రాండ్ ఇమేజ్లో కానీ రకరకాల రీతిలో ఆయన సాధించిన విజయం. నువ్వు పెయింటర్ పటేల్ కదా, నువ్వు పెయింటర్ పటేల్ ముఖ్యమంత్రి అయినావు, నువ్వేం సాధించావు చెప్పాలి.
ఇప్పుడు నువ్వు పెద్ద పెద్ద కేటీఆర్ గురించి ఎక్కువ మాట్లాడుతున్నావు, ఏ చిట్ట కాదు. కేటీఆర్ అంటే ఒక డ్రగ్స్ తాగేటోడు, ఒక గంజాయి జూదాన్ని ఎంకరేజ్ చేసేటోడు, ఏదో ప్రపంచంలో విలాసవంతాలు ఆడుకునేటటువంటి ఫార్ములా ఈ ఈకి తీసుకొచ్చి మన నెత్తిన రుద్దిండు, సినిమా వాళ్ళతో చిందులేస్తాడు. ఇవి చెప్పు. డాటా ఎంట్రీకి అసలు కేటీఆర్కు సంబంధం ఏంది? ఈ భారతదేశంలో కంప్యూటర్ను పరిచయం చేసి IT పరిశ్రమలు తీసుకొని వచ్చింది రాజీవ్ గాంధీ. ప్రపంచం అడ్వాన్స్ అవుతుంది, దాంట్లో కేటీఆర్ ఉన్నా ఇంకోడున్నా ఇంకోడున్నా రావాల్సిన కంపెనీలు వద్దనంగా కూడా వస్తుంటాయి. కొన్ని లక్షల మంది హైదరాబాద్కి వచ్చి పెట్టుబడులు పెడుతుంటారు రాములన్న.
అవును
ఎందుకంటే మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఒకప్పుడు IT ఎగుమతులలో బెంగళూరు టాప్ ఉండే.
అవును.
గత పది సంవత్సరాలలో బెంగళూరులో పదే పదే వానకాలం వస్తే వర్షాలతోని మొత్తం జలమయం కావడం, ఎండాకాలం వస్తే నీళ్ళ ఎద్దడి, అదేవిధంగా విపరీతమైన ట్రాఫిక్, అదేవిధంగా విపరీతమైన రెంట్లు, వీటన్నిటిని అసలు బెంగళూరులో తీసుకుంటే రామన్న ఒక సామాన్యుడు బతకడానికి కూడా అసలు బతకలేవు, అంత రెంట్లు ఉంటాయి, అట్లా షాక్ కొట్టేటట్లు ఉంటాయి.
ఎండాకాలం వస్తే నీళ్ళతోనే ప్రాబ్లం.
కానీ హైదరాబాద్లో అట్లా ఉండదు. ఒక పది పదివేల ఉద్యోగం చేసుకునేటోడు బతుకుతాడు, పది లక్షల ఉద్యోగం చేసుకునేటోడికి కూడా హైదరాబాద్లో ఆ రకమైనటువంటి మౌలిక వసతులు ఉంటాయి. రెండు వేల నుంచి పెడితే నీకు పది లక్షల వరకు రూమ్ రెంట్లు దొరుకుతాయి హైదరాబాద్లో. బెంగళూరులో కావచ్చు, చెన్నైలో కావచ్చు, ముంబైలో కావచ్చు, ఇటువంటి అవకాశం లేదు. ముంబైలో రామ్లానా ఉంటే అపార్ట్మెంట్లు ఉండాలి, లేకపోతే చిన్న పూరి గుడిసెలు ఉండాలి, స్లమ్ స్లమ్ డాగ్ అంటారు, అట్లా ఉంటుంది. కానీ హైదరాబాద్లో ఆ పరిస్థితి ఉండదు. హైదరాబాద్లో ఒక డిఫరెంట్ వాతావరణం ఉంటుంది. హైదరాబాద్ చుట్టూ అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. హైదరాబాద్లో రవాణా వ్యవస్థ ఉన్నది. వీటన్నిటి చూసి కంపెనీలు వచ్చినాయి. ఇప్పుడు కాదు, గతంలోనే హైదరాబాద్లో అత్యంత పేరు ప్రతిష్టలు పొందినటువంటి బిహెచ్ఎల్ కావచ్చు, హెచ్సిఎల్ కావచ్చు, డిఆర్డిఎల్ కావచ్చు, ఇట్లా కొన్ని లక్షల కోట్ల సంపదని సృష్టించేటటువంటి కంపెనీలు హైదరాబాద్లో ఉన్నాయి. ప్రభుత్వ రంగం కావచ్చు, ప్రైవేట్ రంగం కావచ్చు. హైదరాబాద్లో వీళ్ళు వచ్చిన తర్వాత పీకింది ఏముంది? వీళ్ళే గనక హైదరాబాద్లో ఔటర్ రింగ్ రోడ్ కూడా నిర్మించేట రాములన్న, నేను చెప్తున్నా ఈరోజు కూడా వాళ్ళు కట్టలేదు కానీ అమ్ముకొని పోయారు దొంగలు ముప్పై ఏళ్ళు, కానీ వాళ్ళే కూడా కట్టింటే ఆ హైదరాబాద్ చుట్టుముట్టు కేసీఆర్, కేటీఆర్, కవితమ్మ పోట్లో విగ్రహాలు పెట్టుకుంటుండ్రు ఇప్పటికే.
విగ్రహాలు పెడుతుండ్రు అంతే.
చెప్పు చెప్పాను ఇంకా చెప్పు.
ఇంకా
ఎన్ని ఉద్యోగాలు, ఎన్ని లక్షల ఉద్యోగాలు తీసుకొస్తావు, ఎన్ని లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొస్తావు? ఇంకా నువ్వు హైదరాబాద్ ను కేటీఆర్ కంటే కూడా ఇంకా ఏ రకంగా అభివృద్ధి చేస్తావు? అవి మాట్లాడమంటే పక్కోళ్ళను చులకనగా మాట్లాడటం, చిల్లరగా వాళ్ళని తీసి పడేయటం, this is not fair Revanth Reddy.
యాభై ఆరు వేల ఐదు వందల కోట్లు ఇప్పుడు చేస్తున్నాడు రా నాయన, ఎందుకు మాట్లాడుతున్నావు?
You are chief minister of the state of Telangana. No longer you are painter, no longer you are an ordinary person, you are chief minister. నీకంటే ముందు చాలా పెద్ద పెద్ద వాళ్ళు కుర్చీ మీద కూర్చున్నారు, నీ తర్వాత కూడా చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు కూర్చుంటారు. దయచేసి నువ్వు రాష్ట్ర ప్రతిష్టను దిగజార్చే విధంగా రాష్ట్రంలో అత్యంత కీలకమైనటువంటి ఒక సెక్టర్గా పనిచేస్తూ మాట్లాడమంటే పక్కోళ్ళను చులకనగా మాట్లాడటం, చిల్లర
మా శ్రవణన్న బాధ అంతా కేటీఆర్ గురించే.
ఓపెన్ అపాలజీ, ఈ వ్యాఖ్యలు వెనక్కి తీసుకో, ఓపెన్ అపాలజీని టెండర్ చేయాలని చెప్పని నేను కోరుతూ, అదేవిధంగా నాస్కామ్, తర్వాత హైసియా, ఇవన్నీ కూడా IT కంపెనీకి సంబంధించిన your professional bodies. I also making appeal to them from this forum. Though it's political forum, you all professional organizations, but I make an appeal to you. దయచేసి మీరు కూడా ఈ రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను ఖండించండి, because you have moral
నేను ఒక్కటే చెప్తా, సరే
ఈయన బాధ అంతా గదే, IT వాళ్ళని రెచ్చగొడదాము. ఈ ఇప్పుడు ఏం జరుగుతలేవు, ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి, ఇక జిహెచ్ఎంసీ ఎన్నికలు ఒకటి అదొకటి, తర్వాత అల్లకల్లోల్ల లేవు, ఇక వ్యతిరేకత లేదు, ప్రశాంతంగా ఉంది.
ఏం లేదు, ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికలు ఉన్నాయి ఒక సంవత్సరంలో లేవు, ప్రశాంతంగా ఉంది.
ఇక ఇంకో కొంచెం రైతు భరోసా కూడా ఇప్పుడు ట్వంటీ సిక్స్త్ నుంచి వేస్తున్నాడు.
అవును, ఇప్పుడు రేషన్ కార్డులు వస్తున్నాయి, ఏదో ఒకటి.
ఈ ఎట్లాగో మనకి ఏం దొరుకుతలేదు. రేషన్ కార్డులు ఇన్ని సంవత్సరాల నుంచి చేయకపోతే రేషన్ కార్డులు వస్తున్నాయి, అది కూడా అధికారులను మన దగ్గరికి పంపించి ఇస్తున్నారు. వాళ్ళ దగ్గరకు పోయి అధికారుల చుట్టూ, మీ సేవల చుట్టూ ఆ జిరాక్సులు కాపీలు అవి ఇవి అంటే అని చెప్పి పైసలు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఆ దానికోసం ఆ వ్యతిరేకత లేదు కాబట్టి ఏదో ఒక దాన్ని చిన్న దాన్ని పులుముకొని దాన్ని చేయాలనేటటువంటి తప్పన వీళ్ళకేంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, ఉద్యమం అప్పుడు విద్యార్థులు చనిపోయారు, విద్యార్థుల బలిదానాలతోటే వీళ్ళ నాయకుడు ముఖ్యమంత్రి అయ్యిండు.
అవును
తర్వాత నాయకుడు నేను లేదు కాపలక కుక్క లేకుండా అని చెప్పి అమెరికా నుంచి కొడుకుని పిలుచుకొచ్చి ఈయన ముఖ్యమంత్రి అయిండు, వాళ్ళ కొడుకు మంత్రి అయిండు, బిడ్డ ఎమ్మెల్సీ అయింది, ఎంపీ అయింది, అల్లుడు మంత్రి అయిండు, మళ్ళా ఇంకోటి ఏది సదకుడు కొడుకు సంతోష్ ఎంపీ అయిండు.
అవును, సడకుడు కొడుకు సంతోష్
అట్లా నీ లేక మీ మీ కుటుంబం పాలన లేక ఇక్కడ ఎవరిది లేదు. రేవంత్ రెడ్డి గారు స్వచ్ఛందంగా
బాధ అంతా KTR అన్నందుకే.
responsibility అందరినీ తలుచుకున్నటువంటి
నేను ఒక్కటి చెప్తా మిత్రులారా, చిట్ట చివరిగా, సరే వీళ్ళు ఎన్ని మాట్లాడ్డా పదేళ్ళలో ఏం బీకనోడు ఏదో ఈరోజు ఈయన ప్రెస్ మీట్ పెట్టడం ఎట్లుందంటే బోడిగుండు మీద ఏదో బొచ్చు విక్కినట్లనే ఉంది, కానీ అంతకన్నా మిగిలింది ఏం లేదు.
అంతకంటే లేదు.
తెలంగాణలో కావచ్చు, తెలుగు రాష్ట్రాలలో ఎటువంటి ప్రతిభావంతులు ఉన్నారు, హైదరాబాద్లో కావచ్చు, ఇండియాలో కానీ, అంటే ఈరోజు ప్రపంచంలో పేరెన్నిక కలిగినటువంటి అతిపెద్ద కంపెనీలు అయినటువంటి మైక్రోసాఫ్ట్ కావచ్చు, అదేవిధంగా గూగుల్కు సీఈఓలు మనోళ్ళు రాములన్న సుందర్ పిచాయి కావచ్చు, సత్యనారాయణ మన తెలుగు వాళ్ళు, మన తమిళనాడుకు సంబంధించినటువంటి వాళ్ళు ఒకరు, మన తెలుగు వాళ్ళు ఒకరు. ఇంకా కొన్ని రోజులు అయితే మరి ఈరోజు సుందర్ పిచాయి కావచ్చు, సత్యనారాయణని కూడా తయారు చేసింది మా మా డ్రామా రావే అని చెప్పినా కానీ ఆశ్చర్యపో అవసరం లేదు.
నారాయణమూర్తి
సన్నాసులారా, అసలు ఎప్పుడో తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఇండియాలో సాఫ్ట్వేర్ అనేటటువంటిది అద్భుతంగా ఉంది. ప్రపంచవ్యాప్తంగా అత్యంత పేరు ప్రతిష్టలు పొందినటువంటి కంపెనీలలో కూడా రన్ చేసేది మనది. అమెరికాలో అత్యధిక మంది భారతీయులు అక్కడికి వెళ్ళి సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టుకొని అమెరికాలో ఉద్యోగాలు చేపించుకుంటున్నారా బాబు. మీ కేటీఆర్ పోయి ఆడ ఎవంతనో చిప్పలు కడిగి వాంతా ఉద్యోగం చేసిండు. కానీ చాలామంది నాణ్యమైనటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగులు అమెరికాలో పోయి పెద్ద పెద్ద కంపెనీలు సొంతంగా పెట్టుకొని నడిపిస్తున్నారు. ఇక అట్లా కూడా కేటీఆర్ ఏదైనా కంపెనీ కూడా పెట్టుకుని ఉంటే ఇక అసలు మామూలు కూడా ఇకనన్నా మీరు విజ్ఞులు, విజ్ఞానవంతులు కాబట్టి తెలివి ఉన్నోళ్ళు ఇట్లా వాడు ఎవడో చెప్పిన స్క్రిప్ట్ని రాసిస్తే మాత్రం మీ విలువ, మీ ఇజ్జత్, మీ మానం మర్యాద పోతుంది. ఇకనైనా వీటన్నిటిని దక్కాలంటే కంచెన కాస్తో కూస్తో ఎట్లా మీకు ఇక అధికారం వచ్చే అవకాశం లేదు. చూసినా మీ పార్లమెంట్ ఎలక్షన్లోనే మీ ప్రతాపం ఏందో చూపినాము. మూడో స్థానానికి పడిపోయినారు, ఎనిమిది స్థానాల డిపాజిట్ రాలేదు. రాబోయే సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి, చూద్దాం మీ ప్రతాపం ఏందో. అదేవిధంగా హైదరాబాద్లో ఇంకొక సంవత్సరం లోపు జిహెచ్ఎంసీ ఎన్నికలు ఉన్నాయి, చూద్దాం మీ పనితనం ఏంది, మిమ్మల్ని ప్రజలు ఏ రకంగా విశ్వసిస్తున్నారు, మీకు ఎన్ని ఓట్లు వేస్తారు, ఎన్ని సీట్లు ఇస్తారని గప్పుడు చూసుకుందాం. కానీ ఒట్టిగా ఏదో దొరగారి కళ్ళల్లో బావ కళ్ళల్లో ఆనందం చూడడానికి వాడు ఎవడో ఏమో చేసినట్లు ఆ చిన్న దొర పెద్ద దొర డ్రామారావు హరీష్ రావు అగ్గిపెట్టోని దృష్టిలో పడడానికి వాళ్ళ అన్పాడుగాళ్ళ దగ్గర నీలాంటి మేధావులు పోయి ఎట్లున్నదంటే అదేదో పద్యం గుర్తుకొస్తుంది రాములన్న. అదే ఒక పెద్ద ఏనుగుల సమూహమై గొంతు దోమ గొంతులాగా కుంజర విధమున దోమ గుత్తుక వచ్చనని అనేటట్లు మీలాంటి మేధావులు అత్యంత తెలివి పన్నులు పోయి ఎవడో పనికిరాని వాళ్ళ దగ్గర, బాసాన్లు తోముకునేటోని దగ్గరనో, చెప్పులు దిక్కులేని దగ్గరనో, అదేవిధంగా అమెరికాలో బాత్రూమ్లు కడుక్కునే దగ్గర పోయి మీరు చెంచాగిరి చేస్తే మీ విలువనే పోతుంది.
దోమ గుత్తు గుత్తగా.
ఇకనైనా ఇటువంటి చిల్లర మల్లర మానుకొని ఏదన్నా ఉంటే సలహాలు సూచనలు ఇచ్చి ప్రభుత్వానికి మీ వంతు సాయం చేయండి. కానీ వాడిని ఎవరినో మెప్పించడానికి, దొరగారిని మెప్పించడానికి, వాని కళ్ళలో ఆనందం చూడడానికి, ఆ ఫామ్ హౌస్లో వండుకునేటటువంటి ఆయన కళ్ళలో ఆనందం చూడడానికి, ఆ పబ్జి గేమ్లలో పోయి పబ్లలో పోయి డ్రామాలు వేసేటటువంటి డ్రామారావు కళ్ళల ఆనందం కోసము మీరు పనిచేస్తే మీ విలువ మీ ఇజ్జత్ పోతుందని మరొక్కసారి మా శ్రవణ్ అన్నకు తెలియజేస్తున్నా. చూస్తూనే ఉండండి ఎస్ఎన్టీవీ. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.